బేతాల కథలు జవాబులేని ప్రశ్న పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా కొందరికి శక్తి సామర్థ్యాలు ప్రతిబంధకమవుతాయి అందుకు నీవే కదా తార్కాణం నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పటం వల్ల నీకు అవుతున్నదే గాని ఏ విధంగానూ లాభించటం లేదు నీలాగే నాగరాజు కుమార్తె కూడా అన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలిగి ఉండేది అయితే అందువల్ల ఆమె జయించింది ఈ అపరాత్రి వేళ నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతి చిత్రమైన అనంగరాగ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం సూర్యకాంతుడు అనే రాజు ఉండేవాడు ఆయన తన బల పరాక్రమాలతో నాలుగు సముద్రాల మధ్య గల భూమినంతా జయించాడు తన బుద్ధిబలంతో సకల శాస్త్రాలను సాధించాడు మన్మధున్ని మించి తన సౌందర్యంతో తన రాజ్యములో గల స్త్రీలందరి మనస్సులను హరించాడు కానీ ఆయన మనసును చెలింపజేయగల స్త్రీ ఎక్కడా లేకపోయింది తమ రాజుగారు ఏ స్త్రీని కూడా కన్నెత్తి అయినా చూడకపోవటము పెళ్లి చేసుకునే ఆలోచన ఆయనకు ఏ కోశాన లేకపోవటము చూసి ఆయన మంత్రులు ఆందోళన చెందారు రాజుగారు పెళ్లాడి పిల్లల్ని కనకపోతే ఆయన అనంతరం సింహాసనం ఏం కాను మంత్రులు తమలో తాము కూడబలుక్కొని ఎలాగైనా రాజుగారి బుద్ధి పెళ్లి మీదికి పోయేలాగా చేయాలని తీర్మానించుకున్నారు ఇందుకుగాను వారు రాజ్యములో మూల మూలలా ఉండే అందగత్తలైన కన్యలను అందరినీ పట్టుకువచ్చి ఏదో సాకుతో రాజుగారి కళ్ళబడేటట్టు చేశారు కానీ అందువల్ల ఆవంతైన ప్రయోజనం లేకపోయింది ఎంతలేసి సౌందర్యవతులను చూసినా సూర్యకాంత మహారాజు మారనే మారనేలేదు అది చూసి మంత్రులు మరింత ఆందోళనపడి రాజుగారి దగ్గరికి సమిష్టిగా వెళ్ళి మహారాజా తమరు తగిన కన్యను చూసి వివాహమాడి మగ సంతానాన్ని కనకపోతే దేశానికి భవిష్యత్తు లేదు అంతా అరాజకమైపోతుంది అని మొరపెట్టుకున్నారు రాజుగారు వారి కోరికను పాటించలేదు ఏమి చేయటానికి పాలుపోక మంత్రులు రాజుకు తెలియకుండా ఒక పుకారు వేశారు అదేమిటంటే రాజుగారిని ఏ విధంగానైనా సరే పెళ్లికి ఒప్పించగలిగిన వారికి కోటి బంగారు మాడలు ఇస్తామని ఈ పుకారు విని కొందరు దుష్ట వైద్యులు మందులు మాకులు తాయెత్తులు మొదలైనవి తీసుకొని ఆశతో వచ్చారు అయితే వారి ప్రయత్నాలు వృధా గాక రాజుకు ఆడవాళ్ళంటే నానాటికి మరింత ద్వేషం ఏర్పడింది చివరకు ఆయన తన కంటబడిన ఆడవాళ్లకు దేశ బహిష్కార శిక్ష విధిస్తానని కఠినమైన శాసనం కూడా చేశాడు దీనితో మంత్రుల ఆశలన్నీ ఆవిరైపోయాయి ఈ స్థితిలో ఒక చిత్రకారుడు ఎక్కడి నుండో వస్తూ సూర్యకాంత మహారాజు పాలించే నగరాన్ని చేరుకున్నాడు అతను ఆ నగరపు ప్రజలను మీ ఊరి విశేషాలు ఏమిటి అని అడిగితే వారు ఒకటే విశేషం మా రాజుగారు ఆడదానికి కూడా సహించడు పెళ్లాడడు ఆయనకు పెళ్లి చేయటం ఎలాగా అని మంత్రులు మదనపడిపోతున్నారు అని చెప్పారు ఈ మాటలు విని చిత్రకారుడు పెద్దగా నవ్వి మీ రాజుగారి మనస్సును నేనైతే క్షణంలో మార్చగలుగుదునే అన్నాడు ఈ మాటలు మంత్రులు నియోగించిన బేగుల వల్ల చెవుల పడ్డాయి వారు వెళ్ళి మంత్రులతో చెప్పారు మంత్రులు చిత్రకారుని పిలిపించి సంగతి అంతా చెప్పి రాజుగారి మనస్సు మార్చినట్టయితే కోటి బంగారు మాటలు తప్పక ఇస్తామని అతడికి వాగ్దానం చేశారు రాజుగారు నన్ను పిలిపించేటట్టు చేయండి ఆపై సంగతి యావత్తు నేను చూస్తాను అన్నాడు చిత్రకారుడు మంత్రులు రాజుగారి వద్దకు వెళ్ళి మహారాజా మన నగరానికి ఒక గొప్ప చిత్రకారుడు వచ్చాడు అతనికి ముల్లోకాలలోనూ సాటి లేరని తెలుస్తున్నది అన్నారు అన్ని కళల్లోనూ ఆరితేరిన సూర్యకాంత మహారాజు ఆ మాట విని సంతోషించి అయితే అతన్ని పిలిపించి నా దగ్గరికి పంపండి అన్నాడు త్వరలోనే చిత్రకారుడు రాజు వద్దకు వచ్చాడు అతడు రాజు చక్కదనం చూసి నిబెరపోయి మహారాజా మీ చక్కదనం చూసి నా జన్మ తరించింది మిమ్మల్ని చిత్రించడానికి అనుమతి ఇవ్వండి మీ రూపం ఎప్పటికీ నా దగ్గర ఉంచుకుంటాను అన్నాడు ముందు నేను నీ పనితనం చూడాలి నీ వద్ద ఉండే బొమ్మలు చూపించు స్త్రీల పటాలు మాత్రం చూపకు అలా చేస్తే నేను నిన్ను క్షమించను అన్నాడు రాజు చిత్రకారుడు నానా దేశాలలో తాను తయారు చేసిన చిత్రాలను రాజుగారి ముందు పెట్టాడు అతను వాటి మధ్యను బుద్ధిపూర్వకంగానే ఒక స్త్రీ చిత్రం కూడా పెట్టాడు రాజు ఒక్కొక్క బొమ్మని చూస్తూ ఉండగా అకస్మాత్తుగా ఆ ఆడదాని బొమ్మ కంటబడింది దాన్ని చూస్తూనే రాజు తెలివి తప్పి పడిపోయాడు చిత్రకారుడు చిరునవ్వు నవ్వి మంత్రులతో రాజుగారికి మీరు కోరిన చికిత్స చేసేసాను నా బహుమానం నాకు ఇప్పించండి అన్నాడు చికిత్స పూర్తి అయిందో లేదో తెలుసుకోవాలిగా అన్నారు మంత్రులు స్పృహ తెలియగానే రాజుగారు ఏమంటారో వింటే మీ అనుమానం దానంతట అదే తీరిపోతుంది కొంచెం ఓపికపడితే చాలు అన్నాడు చిత్రకారుడు అతను బయటికి వెళ్ళిపోయాక మంత్రులు రాజుకు శైత్యోపచారాలు చేశారు స్పృహ వస్తూనే రాజు ఏడి ఆ చిత్రకారుడు అని అడిగాడు అతను వెళ్ళిపోయాడు మహాప్రభు అన్నారు మంత్రులు సాయంకాలం లోపుగా అతన్ని తీసుకురాకపోయారో మిమ్మల్ని ఏనుగుల చేత తొక్కిస్తాను అన్నాడు రాజు మంత్రులు వెళ్ళి చిత్రకారుని వెతికి తెచ్చి రాజు ఎదుట పెట్టారు రాజు అతనితో నీ వంటి ప్రతిభావంతుడు ప్రపంచంలో ఉండబోడు ఆ బొమ్మను నాకు చూపి ఎంతో పుణ్యం కట్టుకున్నావు ఆమె ఏ జన్మలోనో నాకు భార్య అయి ఉండాలి లేకపోతే ఆమె ఇంత సులువుగా నా మనసును హరించదు చెప్పు ఆమె ఎవరు పేరేమిటి ఏ దేశంలో ఉంటుంది ఆమెను నేను ఎలా పెళ్లాడగలను అన్నాడు అంతట చిత్రకారుడు రాజుతో మహారాజా మీరు ఆమెను మర్చిపోవటం మంచిది ఆమె మీకు దక్కదు ఆమె నాగరాజు కూతురు అనంగరాగా ఆమె అరణ్యం మధ్య ఒంటరిగా భవనం నిర్మించుకొని అందులో ఉంటున్నది ఆమెను పెళ్లాడాలని ఎందరో ప్రయత్నం చేసి ఓడిపోయారు ఎందుచేతనంటే తనను కోరి వచ్చిన వారికి ఆమె మూడు వారాలు వ్యవధి ఇస్తుంది లోపుగా వారు ఆమెను రోజు ఒక ప్రశ్న వేయవచ్చు ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయినట్టయితే ఆమె ప్రశ్న వేసిన వాడిని పెళ్లాడుతుంది ఆమెను ఓడించలేకపోయినవాడు మూడు వారాల తర్వాత ఆమెకు బానిసైపోతాడు నా మాట నమ్మండి ఆమెను ఎవరు ఓడించలేదు అన్నాడు వెర్రివాడా ఆమెను చూసేదాకా నా ప్రాణాలు నిలవవు ఆమెను ఓడించానా నా భార్యగా చేసుకుంటాను లేదా ఆమెకు బ్రతికి ఉన్నత కాలం చింత లేకుండా బానిసనే పడి ఉంటాను అన్నాడు సూర్యకాంత మహారాజు ఆయన అనంగరాగా ఉండే చోటికి దారి తెలుసుకొని అప్పటికప్పుడే ప్రయాణమయ్యాడు ఈ సంగతి తెలిసి మహారాజుకు ఆప్తమిత్రుడైన వినోదుడు అనేవాడు కూడా వెంట బయలుదేరాడు మహారాజా ఆమె బొమ్మను చూసేసరికి మీ మతి సగం పోయింది ఆమెను చూశాక అది పూర్తిగా పోతుంది ఆ స్థితిలో మీరు ఆమెను ఓడించలేరు అప్పుడు నా బుద్ధి మీకు అరువు ఇస్తాను అన్నాడు వినోదుడు రాజు అతని సలహా ఆమోదించి అతన్ని వెంటబెట్టుకొని అనంగరాగా ఉండే చోటికి వెళ్ళాడు ఆమెను ప్రత్యక్షంగా చూసిన మీదట వినోదుడు అన్నట్టు రాజుకు నిజంగానే మతి సొంతం పోయింది వినోదుడు అనంగరాగతో తాము వచ్చిన పని చెప్పాడు ఆమె వారికి చేయవలసిన మర్యాదలన్నీ చేసి తన నియమం వారికి చెప్పి ప్రతి ఉదయం నేను వచ్చి మీరడిగే ప్రశ్నకు సమాధానం చెబుతాను మూడు వారాల పాటు మీరు నాకు అతిథులు ఈ లోపుగా మీరు నన్ను గెలుచుకుంటే సరే లేకపోతే ఆ తర్వాత మీరు నాకు బానిసలవుతారు అని తెలియజేసి టీవీగా వెళ్ళిపోయింది అది మొదలు ప్రతి ఉదయం అనంగరాగ వారి వద్దకు వచ్చేది వినోదుడు ఆమెకు ఒక కథ చెప్పి ఆ కథను గురించి ఒక ప్రశ్న వేసేవాడు ఆ ప్రశ్నకు అనంగరాగా సమాధానం చెప్పి వెళ్ళిపోయేది ఈ విధంగా పంతొమ్మిది రోజులు గడిచాయి వినోదుడు ఆమెను ఓడించలేకపోయాడు ఇక సూర్యకాంతుడు ఆమెను చూసి ఆనందించడం తప్ప కథలు కానీ వినోదుడి ప్రశ్నలు కానీ వాటికి ఆమె ఇచ్చే సమాధానాలు కానీ పట్టించుకోలేదు అతనికి అనంగరాగలో ఒక మార్పు కనిపించింది మొదటి రోజు ఆమె తన కేసి చూడనైనా లేదు రెండో రోజు ఆమె వెళ్ళిపోబోతూ కేసి ఒకసారి చూసింది అది మొదలు ఆమె రాజు మీదనే కళ్ళుంచటం మధ్య మధ్య నిట్టూర్చటం మొదలైన చేష్టలు చేయసాగింది నేను ఆమె హృదయాన్ని ఎలాగో జయించాను కానీ వినోదుడు ఆమె బుద్ధిని జయించలేకుండా ఉన్నాడు అనుకున్నాడు రాజు సరిగ్గా ఆ సమయంలో ఆయనకు ఒక అద్భుతమైన ప్రశ్న స్ఫురించింది ఆయన చివాలను లేచి తన మిత్రునితో మిత్రమా పంతొమ్మిది రోజులుగా నీవు అనంగరాగను ఓడించలేకుండా ఉన్నావు రేపు నేనే ఆమెను ప్రశ్నిస్తాను ఆ ప్రశ్నకు ఆమె సమాధానం చెప్పలేకపోతే రేపే ఓడిపోతుంది సమాధానం చెప్పిందా ఎల్లుండి తప్పక ఓడుతుంది మనకు ఎలాగూ ఎల్లుండి దాకా గడువు ఉన్నది కదా అన్నాడు మర్నాడు ఉదయం అనంగరాగ రాగానే సూర్యకాంత మహారాజు ఆమెను ఒక ప్రశ్న వేశాడు ఆ ప్రశ్న వినగానే అనంగరాగ ఆయనను కౌగులించుకొని ఈ ప్రశ్న ఇంతకాలం ఎందుకు వేశారు కాదు మీరు నన్ను గెలవరేమో అని నా ప్రాణం తహతహలాడిపోయింది కదా అన్నది రాజు నిర్ఘాంతపోయి నీకు నిజంగా అంత ఓడిపోవాలని ఉంటే మా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మానకపోయావా అన్నాడు మహారాజా స్త్రీ హృదయం మీరు ఎరగరు అది తాను ప్రేమించిన వ్యక్తినే పీడించి ఆనందిస్తుంది అన్నది అనంగరాగా తర్వాత ఆమెను వివాహమాడి రాజు తన నగరానికి తిరిగి వెళ్ళి సుఖంగా కాపురం చేశాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా రాజు ఆమెను ఏ ప్రశ్నతో ఓడించాడు తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావా నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు అదేమంత కష్టమైన ప్రశ్న కాదే నిన్ను నేను ఏ ప్రశ్న వేస్తే నీవు సమాధానం చెప్పలేకపోతావు అని రాజు అనంగరాగను అడిగి ఉండాలి సమాధానం చెప్పదా ఓడిపోతుంది సమాధానం చెప్పిందా ఆమె చెప్పిన ప్రశ్ననే మర్నాడు రాజు ఆమెను వేస్తాడు అప్పుడు నమ్మకంగా ఓడిపోతుంది అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు